నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. సంకటహర చతుర్థిని పురస్కరించుకుని కాజీపేట జూబ్లీ మార్కెట్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. పూజారి జగర్లపూడి శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో సంకటహర చతుర్థి పర్వదిన సందర్భంగా సాయంత్రం గణపతి హోమం, గణపతికి పండ్ల రసాలు, నదీ జలాలు, సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలు, పసుపుతో అభిషేకం, అలంకరణ, వ్రత కథ అత్యంత నియమనిష్టలతో జరిపించారు. శ్రావణమాసంలో సంకటహర చతుర్థి జయంతి సందర్భంగా నూట ఎనిమిది కొబ్బరికాయలచే అలంకరణ, ఉదయం అభయాంజనేయ స్వామి దగ్గర అలంకరణ, సాయంత్రం గణపతి దగ్గర అలంకరణ చేసి వచ్చిన భక్తులకు కొబ్బరికాయ పంపిణీలు చేశారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఉపవాస భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేశారు.
ద్వారయామి ఆగ్నేతే పరాగే సదా చ గృహాయ సుమంగళీ దాకం సౌభాగ. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ప్రకన్నాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజే నమః, ఓం వినాయకాయ నమః, ఓం ఓరాయ నమః, ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం సురాదక్ష, ఓం సురారిఘ్నాయ నమః.
విశ్వ విశ్వషట్కారో భూత భవ్యభద్రభుః భూతకృద్భూత భూద్భావో భూతాత్మా భూత భావనః.
మహాగణాధిపతిదేవతాభ్యో నమః. నైవేద్యం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. పంచార సమర్పించామి. అమృత బిరదార
వాచాం పద్మాలయ పద్మసుదే నమామి కమలాంకావాం అనుగ్రహ బుద్ధిమనగా మనగా ఫలివల్లభ అశోకామృతాదేశ పద్మసుందరే మే పద్మినగంధిని పుణ్యగంధ సుప్రసన్న ప్రసాం శివకరే ప్రదే విమలం విశ్వయననే పుష్టి దారిద్రనాశరణే శాంతా శివకేశవమూర్తి గోవింద నిత్య కళ్యాణ గోవింద హరి సర్వోత్తమ గోవింద జనార్దన మూర్తి గో అభిషేక ప్రియ గోవింద గోకుల గోవింద నిఖిల లోకేశ గోవింద.
దేవాలయము జూబ్లీ మార్కెట్ కాజీపేట. ఈరోజు సంకటహర చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకొని దక్షిణముఖంగా వెలిసినటువంటి కోరిన కోరికలు తీర్చే అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో వెలిసినటువంటి గణపతికి సంకటహర చతుర్థి వ్రతాన్ని చేయటం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా అత్యంత విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ శ్రావణ మాసంలో మంగళవారం రోజు సంకటహర చతుర్థి రావడం చాలా విశేషమైనది. ఈరోజు ముఖ్యమైన విశేషం ఏమిటి అంటే శ్రావణ మాసము మంగళవారం రోజున ఆంజనేయ స్వామి పుట్టిన మంగళవారము పూర్వాభాద్ర నక్షత్రంలో ఆంజనేయ స్వామి పుట్టారు. ఈ రోజు కూడా పూర్వాభాద్ర నక్షత్రము, మంగళవారము, సంకటహర చతుర్థి చాలా విశేషమైనది. అన్నీ కలిసి రావటము చాలా అరుదు. ఈ రోజున స్వామివారి సన్నిధిలో గణపతికి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రతి నెల మాదిరిగానే గణపతికి పంచామృతాలతో గణపతి హోమం గావించి పంచామృతాలతోని అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులు తెచ్చిన పసుపుతో ప్రత్యేకంగా పసుపుతో అభిషేకం చేయించడం జరిగింది. కార్యక్రమానికి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈరోజు వచ్చిన భక్తులందరికీ కూడా మహా అన్నప్రసాద అన్నప్రస అన్నప్రసాద దాతలుగా గట్లా విజయభాస్కర్ గారు, సత్యం బాబు గారు, అదేవిధంగా బెజ్జం శ్రీనివాస్ దంపతులు ఈరోజు మహా అన్నప్రసాద దాతలుగా నిర్వహించారు. వారికి ఆ గణపతి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రతి జరుగుతూ ఉంది. ఈరోజు విశేషంగా ఉదయం ఆంజనేయ స్వామి వారికి అభిషేకం నిర్వహించి ఒక నూట ఎనిమిది కొబ్బరికాయలతోటి స్వామివారికి అలంకరణ చేయడం జరిగింది. ఆ కార్యక్రమానంతరం గణపతి కూడా పంచామృతంతో అభిషేకం చేసి ఆ కొబ్బరికాయలు గణపతి దగ్గర కూడా అలంకరణ చేసి వచ్చిన భక్తులందరికీ కూడా తీసుకున్నారు. వారందరూ కూడా వారి వారి గృహాల్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ నరదిష్టి కొరకు ఆ కొబ్బరికాయలు కొట్టుకు కట్టుకున్నట్లయితే వారి వారి ఇళ్లలో నరదిష్టి తొలగి ఆయురారోగ్యాలతో ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఆ గణపతి ఆశీస్సులే కాకుండా దక్షిణముఖంగా వెలిసినటువంటి అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ప్రతిసారి మా దేవాలయంలో ఏ కార్యక్రమం జరిగినా దాస లలిత గారు, జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ గారు వచ్చి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారికి ఆ గణపతి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. ఇట్లు శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం, జూబ్లీ మార్కెట్, కాజీపేట. పూజారి జగలపూడి శ్రీనివాస్ శర్మ. గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की.